ఓం నమో గణపతయే. సత్యమేవ జయతే. ఈ వాక్యం చాలామందికి తెలుసునండి. మనలో భారతదేశం యొక్క జాతీయ సూక్తి ఇది. మీరు సుప్రీంకోర్టులో చూడండి, రాష్ట్రపతి భవన్లో చూడండి, ప్రధానమంత్రి కార్యాలయంలో చూడండి, ఎక్కడ చూసినా కూడా మనకు మూడు సింహాలు ఉన్నటువంటి ఒక జాతీయ స్తూపం కనిపిస్తుంది. ఆ జాతీయ స్తూపం కింద సత్యమేవ జయతే అనేటటువంటి వాక్యం ఉంటుందండి. ఈ సూక్తి గురించి చాలామందికి తెలియదండి. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తరువాత ఈ సూక్తిని, అంటే ఈ యొక్క వేద వాక్యాన్ని, ఉపనిషత్తులో ఉన్నటువంటి ఈ వాక్యాన్ని జాతీయ సూక్తిగా తీసుకున్నారు. ఈ వాక్యం ఎక్కడిది అని అంటే కనుక చెబుతానండి. దానికంటే ముందు మన ఛానల్లో ప్రతిరోజు దాదాపుగా రోజు తప్పించి రోజు ఒక క్విజ్ లాగా పెడుతున్నాం, మీకు తెలుసు కదండి. ఆ క్విజ్లో ఈ సత్యమేవ జయతే అనే వాక్యం ఏ ఉపనిషత్తులోనిది అని అడగడం జరిగిందండి. దానికి మనం నాలుగు ఆప్షన్లు కూడా ఇచ్చాం. అందులో తైత్తిరీయోపనిషత్తు అని, ఛాందోగ్యోపనిషత్తు అని, ముండకోపనిషత్తు అని, ఐతరేయోపనిషత్తు అని నాలుగు ఉపనిషత్తుల గురించి చెప్పాం. అందులో సరి అయినటువంటి సమాధానం ముండకోపనిషత్తు. అథర్వవేదానికి చెందినటువంటి ముండకోపనిషత్తు నుండి సత్యమేవ జయతే అనే వాక్యం తీసుకుని భారతదేశానికి జాతీయ సూక్తిగా ప్రకటించారు నాటి రోజుల్లో. అయితే చాలామంది తెలియక తప్పు సమాధానమైనటువంటి తైత్తిరీయ ఉపనిషత్తును ఎక్కువగా ఎంచుకున్నారండి. మనం చూసుకుంటే మొత్తం మీద సరి అయినటువంటి సమాధానం కేవలం ముప్పై మూడు శాతం మంది మాత్రమే చెబితే, తప్పు సమాధానాలు మిగిలిన మూడు కలిపి దాదాపుగా ముప్పై ఐదు, పంతొమ్మిది, పన్నెండు అండి. అంటే దాదాపుగా అరవై ఏడు శాతం మంది తప్పు సమాధానం చెప్పారు. చూడండి, భారతదేశ జాతీయ సూక్తి గురించి చాలామందికి తెలియకపోవడం దురదృష్టం. ఇది తల్లిదండ్రుల యొక్క నిర్లక్ష్యం అనే చెప్పక తప్పదు. ఇంతకీ ఈ వాక్యానికి అర్థం ఏమిటి? అథర్వవేదం ముండకోపనిషత్తులో మూడవ ముండకములో ఉన్నటువంటి మొట్టమొదటి ఖండలో ఉన్నటువంటి ఈ యొక్క మంత్రం అండి. సత్యమేవ జయతే నానృతం అని ఉంటుంది. అంటే ఏమిటంటే సత్యమే జయిస్తుంది ఎప్పుడూ కూడాను, నిజమే జయిస్తుంది. నా నృతం, నా అనృతం, అనృతం అంటే అబద్ధం. అబద్ధం ఎప్పటికీ కూడా జయించదు, నిజమే జయిస్తుంది, సత్యమే జయిస్తుంది. సత్యం చేతనే మహర్షులు కూడా ఉత్తమ లోకాలకు మోక్షాది మార్గాల్లో వాళ్ళు పయనిస్తూ ఉన్నారు అని చెప్పేసి ఈ యొక్క వాక్యం యొక్క సారాంశం అండి. ఇప్పటికైనా మన జాతీయ సూక్తి సత్యమేవ జయతే ఇది అథర్వ వేదంలోని ముండకోపనిషత్తు నుండి తీసుకున్నది అని మనం తెలుసుకుందాం, మన పిల్లలకు తెలియజెప్పే ప్రయత్నం చేద్దాం. ఈ అంశం మీద తప్పక మీ మీ అభిప్రాయాలు చెప్పండి. ఇంత గొప్ప జ్ఞానం మన దగ్గర ఉన్నది, మన వేదాల్లో ఉన్నది. సత్యమేవ జయతే ఇది కాదని ఎవరు చెప్పగలరు చెప్పండి? భారతదేశం యొక్క చరిత్ర అంతా కూడా, సనాతన ధర్మం యొక్క చరిత్ర అంతా కూడా సత్యం మీదనే ఆధారపడి ఉంటుంది. రాముడు సత్యసంధుడు, ధర్మరాజు సత్యసంధుడు, ఇక్ష్వాకు వంశజులందరూ కూడా సత్యం సత్యం సత్యం, ధర్మరాజు సత్యం. ఈ విధంగా సత్యం మీదనే భారతదేశం యొక్క చరిత్ర ఆధారపడి ఉన్నది.
సత్యం కోసం గొంతు కోసుకుంటారు, చేయి కోసుకుంటారు మన రాజులు. అట్టి గొప్ప సచ్చరిత్ర కలిగినటువంటి వాళ్ళు. కావున దానికి సంబంధించినటువంటి సత్యమేవ జయతే వాక్యాన్నే జాతీయ సూక్తిగా తీసుకున్నారు. స్వస్తి.